హ్మ్.
అది మళ్ళీ రోసే తీర్చాడు.
హ్మ్.
తర్వాతది కిరణ్ కుమార్ రెడ్డి తీర్చాడు. బకాయిలు నడుస్తూనే ఉంటాయి. ఆసుపత్రులు కూడా దీన్ని ఒక ఆదాయ వనరుగా భావించట్ల ఆరోగ్యశ్రీ.
హ్మ్.
ఇది వాళ్ళ ఖర్చులకి సరిపడే ఆదాయం కిందని భావిస్తున్నారు.
అంతే.
అంటే ఒక ఆసుపత్రిలో, నేను ప్రైవేట్ హాస్పిటల్లో కొంతమందితో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, ఆరోగ్యశ్రీ వల్ల మాకు వచ్చే లాభం ఏం లేదు, ఒక ఇరవై శాతం లాభము, అది మాకు గిట్టుబాటు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఓ రకంగా చెప్పాలంటే జీతాలు, మెయింటెనెన్స్ ఖర్చులు దాంతో వెళ్ళిపోతాయి.
ఎళ్ళిపోతాయి. అది.
ఆ పైన మిగతా ప్రైవేట్గా వచ్చే రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుండి వచ్చేదే మాకు ఆదాయ వనరు.
ఆ! ప్రాఫిట్ అది. హ్మ్.
ఏ డాక్టర్ గారైనా చెప్పేటటువంటి లెక్క అది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏదో ఆసుపత్రులు బాపేసుకుంటాయి అనుకోవడం పొరపాటు.
హ్మ్.
అది పక్కన పెడితే ఇక్కడ రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాన్ని తర్వాత వచ్చిన వాళ్ళందరూ కొనసాగించారు, చంద్రబాబు గారు కూడా కొనసాగించారు.
అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ఆరోగ్యశ్రీలో సంఖ్య పెంచేశారు.
హ్మ్. రో హ్మ్.
ఈ సంఖ్య పెంచేసేటప్పటికి ఓ సమస్య అయింది. బట్ ఈ ఆరోగ్యశ్రీ కార్డు తరహాలోనే ఆయుష్మాన్ భారత్ కార్డు కేంద్రం తీసుకొచ్చేటప్పటికి వాస్తవంగా jagan సర్కారు లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఆయుష్మాన్ భారత్ డబ్బులే ఇచ్చింది తప్పించి ఆరోగ్యశ్రీ డబ్బులు కాదు.
రోగాల సంఖ్య. హ్మ్. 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 అంటే ఐదు లక్షల్లోనే సరిపోయింది.
సరిపోయింది.
ఎక్స్‌ట్రా చేసి పడలేదు. హ్మ్.
అంటే దీన్ని ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు అంగీకరించరు.
మరి అలా సరిపోయినా ఇంకా ఎందుకిన్ని బకాయిలు పెట్టారు?
అని నేను చెప్పేది అందరికీ ఉండవు ఆయుష్మాన్ భారత్.
కేంద్రం నుంచొచ్చే హ్మ్.
ఆయుష్మాన్ భారత్ అందరికీ లేవు కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
jagan గనక మళ్ళీ కంటిన్యూ గెలిచి ఉంటే మ్యాక్సిమం అందరికీ ఆయుష్మాన్ ఇప్పించేవాడు.
హ్మ్. హుహు. హ్మ్.
వందకి నలభై మందికో యాభై మందికో ఆయుష్మాన్ భారత్ వెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయేసి ఆ మిగతా వాళ్ళకి వరకు అతను భరించేవాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రేషన్లో ఎట్లయితే అతను ఎనభై ఐదు లక్షల కేంద్రం బోను మిగతా అతను భరించాడో, ఇది కూడా తను అట్లా భరించి ఉండేవాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.